అలాగే నలుగురు ఎవరిది సొంతం కాదు, మనందరి కోసం.
అనే అగో మనం ఒకరు మాట్లాడినప్పుడు మరి హేతువాదంగా మాట్లాడితే సమయం
అది మనం చాలా గౌరవంగా ఉండాలి, హుందాగా ఉండాలి. కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహాజన నేత మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం జై మాదిగా, జై మాదిగా. పద్మశ్రీ కృష్ణ మాదిగ గారి నాయకత్వం జై మాదిగా. అందరికి నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం రాజోలు మండలం రాజోలు మండల మాజీ అధ్యక్షులు అన్న చుట్టుకొల్ల సత్యనారాయణ గారు, అలాగే స్టాలిన్ గారు, ఆయనతో పాటు నేను మలికిపురం మండలం మాదిగ దొండారాలో కలిసి పనిచేశాం.
ఒకసారి డప్పు వాయించండి ఒకే ఒకసారి.
రాజోలు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లాలో మారుమూల నియోజకవర్గం ఏదైనా ఉందంటే మాదిగలు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వెనకబడిపోయిన జిల్లా ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో కారిడార్ ప్రాంతమైనటువంటి సముద్ర తీర ప్రాంతంగా ఈ రాష్ట్రంలో రాజోలు నియోజకవర్గం ఉంది. రాజోలు నియోజకవర్గంలో గతం నుంచి కూడా అన్న సత్యనారాయణ గారు కానీ, నేను కానీ, నా ముందు నాయకులు కానీ, స్వర్గీయ ఆకుమర్తి సూర్యనారాయణ గారు కానీ, స్వర్గీయ రేవు జీవరత్నం గారు కానీ, ఇప్పుడున్నటువంటి నాయకులతో మేమంతా కూడా కలిసి మాదిగ జాతిని అభివృద్ధి పథం నడిపే విధంగా జాతి యొక్క భవిష్యత్తుని అన్ని విధాలుగా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా గతంలోనూ ప్రయత్నం చేశాం, ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మాదిగలు చదువులో వెనకబడి ఉన్నారు, ఆర్థికంగానూ వెనకబడి ఉన్నారు, అలాగే జ్ఞానంలో కూడా పూర్తిగా వెనకబడి ఉన్నారు. ఇది జగమెరిగిన సత్యం. ఈరోజు మాదిగలంతా కూడా కొద్దో గొప్ప కొంతవరకు బాగుంటే మరి కొంతమంది ప్రతిరోజు పనికెళ్తే కానీ జీవనం కొనసాగని పరిస్థితి ఇంకా కొనసాగుతుంది రాజు మాదిగల్లో, రాజోలు నియోజకవర్గంలో. కేవలం ప్రధానంగా రాజోల్లో మాదిగలకి ఐక్యత లేదు. ఒకడు ఎదుగుతుంటే ఒకడు లాగేయటం, ఒకరు ముందుకెళ్తే ఆడి మీద బురద చల్లటం. ఈరోజు మాదిగ దండోరా ఉద్యమం మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల కిందట పోరాటం మొదలుపెట్టినప్పుడు ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు, యాభై తొమ్మిది కులాల్లో మన మాదిగ సామాజిక వర్గం ఒకటి. యాభై తొమ్మిది కులాలు కూడా మాదిగలంతా కూడా ఈ యాభై తొమ్మిది కులాల్లో ఈ గ్రామాల్లో చెప్పులు కుట్టుకుంటూ, డప్పులు కొట్టుకుంటూ, చచ్చిపోయిన గొడ్లు మోసుకుంటూ
నమస్తే. ఇప్పుడు
చిన్న తరహాగా ఊరికి దూరపడ దూరంగా జీవనం కొనసాగుతున్న పరిస్థితి ఆ రోజుల్లో. మాదిగంటూ గేటు బయట నుంచోబెట్టే పరిస్థితి, చెప్పులు తీసి ఇంకొకరి ఇంటికి వెళ్ళవలసిన పరిస్థితి, ఇంకొకరి ఇంటికి భోజనానికి వెళ్తే కనీసం విస్తరలో కూడా పెట్టే పరిస్థితి లేని పరిస్థితుల్లో కృష్ణమాదిగ గారి పుణ్యమంటూ ఆయన మాదిగ దండోరా ఉద్యమం పెట్టిన తర్వాత ఆ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన విస్తరించి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేక ఉద్యమాలు చేస్తూ ఈ సమాజంలో, వినాలండి జాగ్రత్త, ఈ సమాజంలో మాదిగ దండోరా ఏం చేసింది, ఈ మాదిగ దండోరా ఎవరు, ఈ మాదిగ దండోరా వల్ల ఉపయోగం ఏంటని ఇందాక మన పెద్దలు అన్న అన్నారు.
బండి తమ్ముడు రే చిన్న బండి.
మాదిగ దండోరా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ అనేది ఒక కులం పేరుతో నిర్మించబడింది. ఎందుకనంటే అరుంధతి సంఘమనో దళిత సంఘమనో పెట్టుకుంటే అది ఒక రకం. ఈ మాదిగల్ని ఎవరైతే చిన్న చూపు చూస్తూ ఉన్నారో, ఈ మాదిగల్ని ఎవరైతే అంటరాని వాళ్ళుగా ఊరికి దూరంగా పెడతా ఉన్నారో, ఈ మాదిగ సమాజ వర్గాన్ని ఈ సమాజానికి వెలివేయబడ్డా ఉన్నారో అదే కులం పేరుతో మాదిగ రిజర్వేషన్ పోరాట సంస్థ స్థాపించి ఈ సమాజంలో ముప్పై సంవత్సరాల పోరాటంలో మనం సాధించిన విజయాలు ఒక రెండు నిమిషాలు మీకు చెప్తాను. మాదిగలు అణగారిపోయి ఉంటే, మాదిగల పట్ల అవమానాలు ఎదురవుతూ ఉంటే మొదటగా గొంతు కృష్ణమాదిగ గారు వినిపించి వా మన యొక్క అంబేద్కర్ మహానుభావుడు రాసినటువంటి రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యావత్తు మాదిగల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు, ఎస్సీలో ఉన్నటువంటి కులాలు ఈ రిజర్వేషన్ ఫలాలు పదిహేను పర్సెంట్ ఉంటే ఎవరికి ఎంత రావాలో వాళ్ళకంతా వచ్చే విధంగా మా రిజర్వేషన్ మాకిమ్మని భిక్షమెత్తడం కాదు, పోరాటం మొదలుపెట్టాం. ఆ పోరాటం ద్వారాగా గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన డిమాండ్, ఈ న్యాయమైన డిమాండ్ని అన్ని ఉమ్మడి రాష్ట్రాల్లో అటు తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అప్పుడున్న పార్టీలన్నీ కూడా ఏకగ్రీవ తీర్మానాలు చేసి మాదిగల యొక్క పోరాటం ఒక మాదిగ జాతి కోసం కాదు, మాదిగల కంట ఇంకా విద్య ఉద్యోగ రంగాల్లో వారు అంబేద్కర్ రాసిన రిజర్వేషన్ ఫలాలు ఒక మాలలకు ఒక మాదిగలకు రెండు వర్గాలు అనిపిస్తూ ఉన్నాయి. ఇక మిగిలిన యాభై ఏడు కులాలకి, చిట్ట చివరి కులాలకి ఈ రిజర్వేషన్ అంటే ఈ ఎస్సీలని ఏబిసిడీలుగా విభజించాలి. ఏబిసిడీలుగా విభజించి ఎస్సీఏలో రెల్లి సామాజిక వర్గం పాకీలు రెల్లు అంటే వాళ్ళకి ఏ ఏలో ఉండాలి, బిలో మాదిగలు, సిలో మాలలో, డిలో ఆది ఆంధ్రలో, ఇలా కేటగిరేషన్ చేసి ఎవరు జనాభా ఎంత ఉంటారో ఆ జనాభా దామాష లెక్కల ప్రకారం వారు వాటి వారికి ఇవ్వాలని చెప్పేసి ఒక నినాదాన్ని తీసుకుని మహానుభావుడు కృష్ణమాదిగ గారు రాష్ట్రమంతా పర్యటించి ఉద్యమాలు చేసి మా వాటా మాకు ఇమ్మని హక్కుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప మహాన్ వ్యక్తి కృష్ణమాదిగ. ఈ పోరాటంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగులో ఏబిసిడి వర్గీకరణ సాధించాం. సాధించిన తర్వాత దేశానికి స్వతంత్రం వచ్చేప్పటికి యాభై నాలుగు సంవత్సరాలు సుమారు అయినప్పటికీ దాదాపు మాదిగలకి కనీసం వేల కొద్దిల ఉద్యోగాలు రాలేని పరిస్థితి. ఎప్పుడైతే రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందో దాదాపు లక్షల ఉద్యోగాలు ఆ నాలుగు సంవత్సరాల్లో మాదిగలు తీసుకోవడం జరిగింది అన్ని రంగాల్లో. ఇకపోతే అక్కడి నుంచి రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వర్గీకరణ చెల్లదు, ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చేయడం లేదు, సుప్రీంకోర్టులో బిల్లు పెట్టాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, ఆ బిల్లు పెట్టి టూ థర్డ్ మెజార్టీలు ఉంటే ఆ మెజార్టీ ప్రకారంగా చేయాలని కొంతమంది స్వార్థపరులు ఈ రిజర్వేషన్ ఉమ్మడిగా ఉంటే ఎక్కువ శాతం వాళ్ళు తీసుకోవడం ఉంటుంది కనుక ఖచ్చితంగా వర్గీకరణ రద్దు చేసే ప్రయత్నంలో ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్లో మన మీద కుట్ర పన్ని ఆ విషయ ఆ యొక్క అంశాన్ని ముగించడం జరిగింది. మళ్ళీ పట్టు వీడని విక్రమార్కులాగా మళ్ళీ మొదలు ఉద్యమం మొదలు మొదలు నుంచి మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ ఏబిసిడి సాధించడమే లక్ష్యంగా మనం ముందుకెళ్తున్న సమయంలో ఈ సమాజంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. ఎన్నో ఈ దళిత సామాజిక వర్గాలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉండబడే అన్ని వర్గాలకి కొన్ని సమస్యల్ని ప్రధానంగా చూసుకున్నారు. మొదటి సమస్య వికలాంగులు. వికలాంగులు ఒక మాదిగల్లో లేరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో అన్ని వర్గాల్లో అన్ని కులాల్లో వికలాంగులు ఉన్నారు. వికలాంగులు ఈ సమాజంలో అవహేళనకు గురవుతూ ఉన్నారు. ఈ సమాజంలో కనీసం వాళ్ళు ఒక పని చేసుకుని జీవనం కొనసాగించిన పరిస్థితి. వికలాంగుల పక్షాన ఒక మహోన్నతమైన ఉద్యమం చేసి వికలాంగులకి పెన్షన్ తీసుకొచ్చిన ఘనత మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు రాష్ట్రంలో వికలాంగులు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. పూర్తి వికలాంగులు పదిహేను వేల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. వికలాంగుల పెన్షన్ కోసం మొదటగా గొంతెత్తి వికలాంగుల సమాజాన్ని యావత్తు ఎల్బీ స్టేడియంలో, ఇందిరాగాంధీ పార్క్లో వికలాంగుల కోసం ఉద్యమం చేసినప్పుడు చలిలో దుప్పట్లు కప్పుకుని నా వికలాంగుల సమాజం అంతా రాష్ట్రం అంతా లక్షలాది మంది వస్తే ఇంతమంది వికలాంగులు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళకి పోషణ నిమిత్తం తిండి లేదు, కనీసం తల్లిదండ్రులు కూడా వాళ్ళని పట్టుకుని కూర్చునే ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి వికలాంగులకి వెంటనే కృష్ణమాదిగ ఏ డిమాండ్ అయితే పెట్టాడో ఆ డిమాండ్ నెరవేర్చాలని ఆనాటి గవర్నమెంట్ దిగొచ్చింది. అది వికలాంగుల కోసం చేస్తాం. ఇది ఒక మాదిగల్లో వికలాంగులు ఉన్నారా అని చెప్తున్నారు. వికలాంగులు మాలల్లో ఉన్నారు, రాజులు, రెడ్లు, కమ్మోళ్ళు, కాపులు, అన్ని కులాల్లో వికలాంగులు ఉన్నారు. ఇలా కృష్ణమాదిగ గారి ఉద్యమం పుణ్యం వల్ల ఆరు వేల రూపాయలు రోజుకి రెండు వందలు చొప్పున వారు హ్యాపీగా జీవనం కొనసాగుతూ ఉన్నారు. రెండో ప్రధాన సమస్య, హైదరాబాద్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు నసీం అనే ఒక రిక్షా కార్మికుడు అతను రిక్షా నడుపుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నాడు. ఒక ముస్లిం సోదరుడు తన పిల్లకి నాలుగు సంవత్సరాల పిల్లకి గుండెల్లో హోల్ ఉంది, హార్ట్లో. ఆ గుండెకి చిన్న రంధ్రం ఉంటే ఆపరేషన్ చేయించుకోవడానికి ఆ రోజుల్లో లక్ష యాభై నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు సూచించినప్పుడు ఆ అమ్మాయిని ఈ కృష్ణమాదిగ గారి దగ్గర తీసుకెళ్ళి కాళ్ళ దగ్గర పెట్టి, అన్న నా బిడ్డ గుడ్డని చేయమంటే, అన్న నేను ఐదు వేలు పదివేలు ఇవ్వను కానీ ఇవ్వగలను కానీ అమ్మ మీకు లక్షల రూపాయలు తెచ్చేవాళ్ళని నేను ఇవ్వలేను, కానీ మీ పక్షాన్ని నేను పోరాటం చేస్తాను, ముఖ్యమంత్రి రాసి తీసుకెళ్ళి అది ఎంత అయితే ఖర్చు అవుతుంది అంతా కూడా ఇచ్చి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పినప్పుడు, ఎల్లవయా మొన్న ఏమో వికలాంగులుగా అన్నా, ఇప్పుడు ఏమో మళ్ళీ ఇదో తీసుకొచ్చాను నువ్వు కొత్త డ్రామా ఏం సెట్ అవ్వదని అని ఢిల్లీ వెళ్ళిపోయాను.
ఈ సైడ్కి వచ్చాను, ఈ సైడ్ వస్తావా?
నువ్వు నాకు సమాధానం చెప్పి ఫ్లైట్ ఎక్కమని కృష్ణమాదిగ గారు ఆ పిల్లని తీసుకెళ్ళి రోడ్డు దిగ్బంధం చేస్తే గెంటుకుని మరీ వెళ్ళిపోయాను.
రైట్ ఎలాగ?
సరే నువ్వు ఎలా వెళ్తావు ఢిల్లీ, అదేవిధంగా నేను రప్పిస్తానని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించినప్పుడు ఆ పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరైతే అన్ని కులాలకు సంబంధించి ఎవరైతే ఇవి గుండెల్లో హోల్లో ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టినప్పుడు లక్షలాది మంది పిల్లలు అన్ని కులాల నుంచి కూడా మరి గుండె గుండె రంధ్రం ఉన్న పిల్లలు ఉన్నప్పుడు చూసి చలించిపోయారు. చలించిపోతే ఏం కృష్ణ బెదిరిస్తున్నావా, ఏమనుకున్నావు, నా సంగతి తెలియదని ఆయన హెచ్చరికం చేసినప్పుడు కృష్ణమాదిగ గారు ఒకటి, నువ్వేం చేసుకుంటా చేసుకుని నేను రోడ్డు మీద ఉంటాను పిల్లలు పెట్టుకుని, అవసరమైతే నువ్వు దిగొచ్చే వరకు ఇక్కడే ఉద్యమం చేస్తానంటే ఢిల్లీ గడ్డి నుంచి దిగొచ్చి మొదటగా ఆ పిల్లకి ఒక్కతానికే చేస్తానని చెప్పాడు. అయినప్పటికీ కృష్ణమాదిగ గారు ఆ ఒక్క పిల్లకి చేస్తే కుదరదు, ఈ రాష్ట్రంలో ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉండి ఎవరైతే ఈ గుండె జబ్బు పిల్లలతో బాధపడుతున్నారో, ఎవరైతే ఈ అన్ని కులాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నువ్వు గుండె జబ్బు పిల్లలు నువ్వు ప్రభుత్వం తరపు నుంచి నువ్వు చేస్తావా చేయవని పట్టుబట్టినప్పుడు, ఇది నా మాదిగ సామాజిక వర్గం కోసం కాదు నేను అడిగేది, ఈ సమాజంలో వెనకబడిపోయిన వర్గాల కోసం ఎవరైతే ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉంటాయో వారి కోసం అని చెప్పేసి ఈ ఉద్యమాన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కృష్ణమాదిగ గారు సపోర్ట్ చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారి మేళ్ళ వంచి ఆ పార్టీ ఆ యొక్క పథకాన్ని తీసుకొచ్చి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఎవరైతే ఎవరైతే ఉంటారో.